పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం మండలం తూర్పు తాళ్ల గ్రామంలో భారీ చోరీ జరిగింది. సెంటర్లో ఉన్న శ్రీ దుర్గా జ్యువెలరీ అండ్ బ్యాంకర్స్ దుకాణంలో సుమారు నలభై లక్షల రూపాయలు విలువ చేసే బంగారం, వెండి వస్తువులను అపహరించుకుపోయారు. ఇందులో తాకట్టు బంగారం కూడా ఉన్నట్టు తెలిసింది. దుకాణంలోని సీసీ కెమెరాలకు సంబంధించి హార్డ్ డిస్క్ ను కూడా తీసుకెళ్లడంతో పక్కా ప్లాన్ గా ఈ చోరీ జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. శనివారం మండలంలోని రామన్నపాలెంలో ఓ ఇంటి తాళం పగలగొట్టి ఎనిమిది కాసుల బంగారం అపహరించుకుపోయారు. ఆనవాళ్లు లేకుండా కెమెరాలకు సంబంధించి హార్డ్ డిస్క్ కూడా అపహరించుకుపోయారు. ఈ చోరీ వెలుగు చూసిన కొద్ది గంటల్లోనే జ్యువెలరీ షాప్ లో దొంగతనం జరగటం, సీసీ కెమెరాలకు సంబంధించి హార్డ్ డిస్క్ కూడా తీసుకువెళ్లడంతో ఈ రెండు చోరీలు ఒకే గ్యాంగ్ చేసి ఉండొచ్చన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
కూడా ట్రై చేసాడు అయితే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ తూర్పుతాళ్ళు పంచాయతీ చెందిన విజయసాయి బ్యాంకర్స్, దుర్గా బ్యాంకర్స్ అంటారు. దీంట్లో దొంగలు పడి నేరం జరిగిన మాకు వచ్చిన సమాచారం మేరకు మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు మొగల్తూరు, రావడం జరిగింది. ఇప్పుడే క్లూస్ టీము కూడా రప్పించడం జరిగింది. ముఖ్యంగా ఇంకా ఏం పోయామనేది వివరాలు ఇంకా తెలియరావాల్సి ఉంది. ఈ డీటెయిల్స్ అన్నీ లిస్ట్ అవుట్ చేసుకొని ఎంత మేరకు పోయింది అనేది మీకు తదుపరి వన్ అవర్ తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. దీనికి డాగ్ స్క్వాడ్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇది వెంటిలేటర్ త్రూ వెంటిలేటర్ నుంచి అఫెన్స్ చేశారు. రీర్ సైడ్ నుంచి వచ్చి వెంటిలేటర్లో ఎంటర్ అయ్యి నేరం చేసినలాగా ఉంది. అయితే మిగతా చాలా వరకు బంగారం ఫిఫ్టీ ల్యాక్స్ వరకు లాకర్లో ఉంది, ఇంటాక్ట్గా ఉంది, అదేం పోలేదు. అదేవిధంగా ఇంకో సొరుగులో ఉన్న రెండు వందల గ్రాముల బంగారం కూడా పోలేదు. కొంత ఈ తాకట్టు పెట్టే బంగారం పోయిందని అంటున్నారు. దాని మీద లిస్ట్ అవుట్ చేస్తున్నాం. టోటల్ బంగారం ఎంతో, దాని విలువ ఎంతో మీకు ఎఫ్ఐఆర్ తీసుకుని తదుపరిగా మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. Thank you. ఇది సైబర్ క్రైమ్ అన్నారు, అది జరిగింది వాస్తవం. దాని గురించి కంటిన్యూగా సైబర్ మిత్ర ద్వారాగా ఎలక్ట్ చేస్తున్నాం. అవేర్నెస్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇటీవల కాలేజీల్లో కూడా క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రూరల్ ప్రాంతాన్ని, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ అవేర్నెస్ అనేది చాలా అవసరం సైబర్ నేరాల గురించి. అది అవేర్నెస్ కండక్ట్ చేయమని ఇన్స్ట్రక్ట్ చేస్తాం. అదేవిధంగా నేరాలు కూడా కొన్ని నేరాలు జరిగాయి. మీకు ఆ ప్రాపర్టీ అఫెన్సులు కూడా ఇన్ఫర్మేషన్ ఉన్నాయి, కొన్ని కేసుల్లో క్లూస్ ఉన్నాయి, అవన్నీ త్వరలో డిటెక్ట్ చేస్తామండి. ఈ కేసు కూడా ఈ క్లూస్ టీము ద్వారాగా కొన్ని foot prints, chance prints, finger prints, foot prints కూడా లభ్యమయ్యాయి. దాన్ని బట్టి మోడస్ ఆఫ్ ఆపరెండి అయితే ఎంఓ అయితే వెంట్ త్రూ వెంటిలేటర్ అండి. ఇది రేరెస్ట్ ఎంఓ అంటారు దీన్ని. వెంటిలేటర్ నుంచి ఎంటర్ అయ్యి దొంగతనం అనేది రేరెస్ట్ కేసు ఇది. దీని మీద మేము మా జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ వారు ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో డాగ్ స్క్వాడ్ సర్వీసెస్ కూడా యూటిలైజ్ చేసుకుంటాం. కేసు డిటెక్ట్ ఖచ్చితంగా డిటెక్ట్ అవుతుంది.